బీఆర్ఎస్ బీ ఫామ్పై గెలిచి పార్టీ మారిన వారికి హైకోర్టు తీర్పు చెంపపేటని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి అన్నారు. హైకోర్టు తీర్పును స్వాగతిస్తూ కోర్టు తీర్పు ప్రజాస్వామ్యంపై నమ్మకం పెరిగేలా ఉందన్నారు. కవి కాళోజీ నారాయణరావు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై మాజీ ఎమ్మెల్యేలు కంచర్ల భూపాల్రెడ్డి, చిరుమర్తి లింగయ్యలతో కలిసి కాళోజీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ ఫిరాయింపులపై హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రజాస్వామ్యంపై నమ్మకాన్ని పెంచేలా ఉందని, ప్రజా కోర్టులో సైతం ద్రోహులకు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు పడడం ఖాయమని, అక్కడ బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీస్తున్నాడని, హైదరాబాద్ అంటేనే భయపడేలా చేశాడని విమర్శించారు. చట్ట ప్రకారం కాకుండా అడ్డగోలుగా బుల్డోజర్లతో రాజకీయాలు చేస్తున్నారని, రాజకీయ కక్ష సాధింపు చర్యలు చేపడుతూ హైడ్రామా ఆడుతున్నారని ఆరోపించారు. రేవంత్ చర్యలు రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నాయని అన్నారు. చెరువుల సరిహద్దులు ఏమిటి అనేది నిర్ణయించాలని, పేదలకు ఎలాంటి ఇబ్బందులు రావద్దని అన్నారు. బడాబాబుల విషయంలో ఒకలా, పేదల విషయంలో మరోలా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు కటికం సత్తయ్యగౌడ్, చీర పంకజ్ యాదవ్, బొర్ర సుధాకర్, మాలే శరణ్యారెడ్డి, కాంచనపల్లి రవీందర్రావు, బీఆర్ఎస్ నల్గొండ పట్టణ అధ్యక్షుడు భువనగిరి దేవేందర్, దేప వెంకట్రెడ్డి, మారగోని గణేష్, కొండూరు సత్యనారాయణ, జమాల్ ఖాద్రి, గుండ్రెడ్డి యుగంధర్ రెడ్డి, రంజిత్, రావుల శ్రీనివాసరెడ్డి, జాన్ శాస్త్రి, సయ్యద్ జాఫర్, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, ఊట్కూరు సందీప్ రెడ్డి, పెరిక యాదయ్య, బొజ్జ వెంకన్న, జంగయ్య, కందుల లక్ష్మయ్య, వనపర్తి నాగేశ్వరరావు, మాతంగి అమర్, వీరమల్ల భాస్కర్, పూజార్ల రాజు, అవినాష్ తదితరులు పాల్గొన్నారు.
బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. కాళోజీ నారాయణరావు గారు తెలంగాణకు మాత్రమే పరిమితమైన సాహిత్యాన్ని సృష్టించలేదు. మానవజాతి ఉన్నంతకాలం ఎక్కడ అన్యాయం ఉంటుందో అక్కడ తిరుగుబాటు జరగాలని, ప్రశ్నించే వాళ్ళంటే నాకు ఇష్టమని, ప్రశ్న అనేదే మనిషి యొక్క చైతన్యానికి నిదర్శనమని, ప్రశ్నించే వాళ్ళ గొంతుక నేను అవుతానని, ఇప్పుడే కాదు ఎప్పటికైనా అది ఒక ప్రాంతంలో జరిగే దోపిడీ కావచ్చు, ఇంకా ఇతర రకాల ఏ దోపిడీనైనా కావచ్చు, ప్రశ్నించడం అలవాటు చేసుకోవాలి ప్రజలు. ప్రశ్నించడం ద్వారానే సాధించుకోవాలి హక్కులు, దాని ద్వారానే న్యాయం సాధించుకోవాలని చెప్పిన మహనీయుడు.
తెలంగాణ జాతిని చైతన్యపరచడంలో ఆయా సందర్భాల్లో ప్రజల చైతన్యానికి సరిపోయే పద్ధతుల్లో సాహిత్యాన్ని సృష్టించి మానవజాతి వికాసం కొరకు, మానవ విలువల అభివృద్ధి కొరకు కృషి చేసిన మహనీయుడు కాళోజీ నారాయణరావు గారు. హైకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో పార్టీ ఫిరాయింపులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుండి గెలిచి పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో చేరడానికి వెళ్ళిన ప్రజాద్రోహులను వెంటనే విచారణ చేయాలని, 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి స్పీకర్ గారికి ఇచ్చిన ఆదేశాన్ని మేము స్వాగతిస్తూ ఉన్నాం. తప్పకుండా న్యాయస్థానాలపైన విశ్వాసం ఉంది. రాజ్యాంగాన్ని పార్టీలు ప్రభుత్వాలు ఉల్లంఘించినా న్యాయస్థానాలు నిలబెడతాయి తప్పకుండా అన్న విశ్వాసం ప్రజల్లో పెరిగింది ఈ తీర్పు ద్వారా. ఎట్టి పరిస్థితులలో కూడా వాళ్ళు ఎవరైతే పార్టీ ఫిరాయించారో అవినీతితోని వాళ్ళ సభ్యత్వాలు రద్దు అవ్వడం ఖాయం, తిరిగి ఎన్నికలు రావడం ఖాయం. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం కూడా ఖాయం. ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ నుండి, ఈ దుర్మార్గాలను ఆపేయాలి. రాష్ట్రంలో మొత్తం ఉన్న చెరువులెన్ని, ఆ చెరువుల FTL ఏంది, వాటి బఫర్ జోన్లు ఏంది, నాలాలు, కాల్వలు, వాగులు, నదులు, వీటన్నిటికి సంబంధించిన బఫర్ జోన్లు ఏందో కూడా ముందు నిర్ణయించి ప్రకటించి శాస్త్రీయంగా, ఆ తర్వాత వాటి రక్షణ కొరకు మీరు తీసుకోవాల్సిన చర్యలు ఏందో తీసుకోండి తప్ప కేవలం రాజకీయ ప్రత్యర్థులయో కొద్దిమంది పేదలయో కూలగొట్టి కాపాడుకునే ప్రయత్నం చేస్తున్న దుర్మార్గాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా హైడ్రా పేరుతో చేస్తున్న మీ దౌర్జన్యం ఆపాలి. శాస్త్రీయమైన పద్ధతుల్లో తప్పకుండా చెరువులు, కుంటలు, వాగులు, నదులు వాటన్నింటినీ పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ఉంది మనందరిపైన. కానీ ఈ రకంగా రాజకీయ కక్ష కొరకు చట్టాన్ని వాడడం, సుప్రీంకోర్టు తీర్పుని అడ్డం పెట్టుకొని దుర్మార్గంగా పేదలను కూలగొట్టడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది.